మా ఏసీ గారైనటువంటి డివివి ప్రసాదరావు గారు నేటికి ప్రారంభించే మంగళవారం కార్యక్రమంలో ప్రారంభించి నే ఐదు నెలలు వస్తుంది. మంగళవారం మంగళవారం ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా కోలాటాలు, భరతనాట్యాలు, అమ్మవారి మీద సంగీత సాహిత్య నీరాజనలు అందించాలనే సత్సంకల్పంతో ఒక అద్భుతమైన సృష్టించారు వారు. ఏసీ గారు స్టేజ్ వేదికకు రావాలి, ఒకసారి రావాలి. ఎందుకంటే ఈరోజు
జై శ్రీరామ్,
ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం ఇంత అద్భుతంగా ఈరోజు మీరు ప్రదర్శన అంటే ఏమనుకున్నాను, మహేష్ గారు వాళ్ళు చాలా వరకు అద్భుతంగా రామతీర్థంలో చాలా చక్కటైన కోలాట ఈ చెక్క భజన చేశారు. పెట్టండి అంటే మరి వారి సూచనల మేరకు మరి ఏంటో మరి ఆ భగవంతుడు అమ్మవారు అనుగ్రహించారు. నేను ఎవరికో అలా అడుగుతున్న టైంకి మరి ఏసీ గారే వెంటనే పెట్టియండి అని చెప్పేసి సందేశం ఇస్తే వెంటనే మీ తాలూకా రావడం, మీరు అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో నిదర్శనం. ఈరోజు ఉత్తరాంధ్ర భవానీ పీఠం ద్వారా ఒక వెయ్యి మంది భక్తులు, మరి కేవలం విశాఖపట్నం, రకరకాల అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, తర్వాత పార్వతీపురం దగ్గర ఇంకెక్కడెక్కడో ఎన్నెన్నో ఊర్ల నుంచి వచ్చి భక్తుల్లో ఒకసారి రూపంగా తీసుకుని వచ్చి అద్భుతమైన ప్రక్రియ మన ఏసీ గారికి అడగడం, వారు వెంటనే ఆహ్వానించడం, ఏడు వందల మందికి కూడా ఈ వెయ్యి ఎంతమంది వస్తే అంతమంది భక్తులకు కూడా ఆశీర్వాదంతో వాళ్ళకి స్వాగతం పలుకుతూ ప్రసాదాలు అందిస్తూ అన్నిటువంటి కార్యక్రమాల్లో ముందుగా ఇవ్వడం అనేది ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ఏసీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
జై శ్రీరామ్.
అలాగే చన్మల్పేట చన్మల్పేట వాస్తవ్యులు ఇంత అద్భుతమైన చెక్క భజన చేశారంటే నిజంగా భగవంతుడు తీసుకొచ్చినట్టే ఉంది. అంత అద్భుతమైన చెక్క భజన చేస్తారు చూడండి. ఆ వయసు అయిన మహిళలు అలాగే భక్తులు కూడా వచ్చి ఈ చెక్క భజన కార్యక్రమంలో పాల్గొని భక్తి రూపంగా ప్రదర్శించేందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇలాగే.
ఒకసారి అందరికీ ఫోటో తీస్తారు.